హాయ్ అండి అందరికీ, welcome to our channel madhya taragathi ruchulu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ బోటి కొవ్వుతో దాల్చా మన స్టైల్లో. ఈ రెసిపీ నైంటీస్లో ప్రతి పెళ్ళిలో కన్ఫామ్గా ఉన్న రెసిపీ అండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ చాలా తక్కువ పడుతుంది, ఎందుకంటే కొవ్వులో ఆయిల్ పేరుకుంటుంది కాబట్టి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కాస్త సాజీరా, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, చిన్నవి రెండు బగారా ఆకులు వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు జీలకర్ర కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మసాలా స్పైసెస్ చాలా తక్కువ వేసానండి, ఎందుకంటే పిల్లలు కూడా తినాలి కదా అందుకు. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, అలాగే వంకాయ ముక్కలు, క్యారెట్ అండ్ సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఇందులో మనం పప్పు కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి మీకు నచ్చిన వెజ్జెస్ వేసుకోవచ్చు. నాకు ఈ వెజ్జెస్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నేను ఇవి వేసుకుంటున్నాను. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా తరిగిన కొత్తిమీర అండ్ పుదీనా, రెండు రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ కూడా ఒకసారి కలుపుకోవాలి. కూరగాయ ముక్కలు ఆయిల్లో కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కాస్త పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న బోటి కొవ్వుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పదిహేను నిమిషాల వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. బాగా మగ్గిందండి. ఇది ఒకసారి కలుపుకొని చూసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కారం, మన టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న వాటి మీద ఇంకో రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా నూనె మీదకి తేలిన తర్వాత దీంట్లో నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఒక కప్పు చిక్కటి చింతపండు రసానికి ఒక టూ త్రీ కప్స్ వరకు మన ప్లెయిన్ వాటర్ కూడా మనం యాడ్ చేసుకోవాలి ఇందులోనే. ఇందులో ఇప్పుడు కొద్దిగా ఫ్లేవర్ కోసం కసూరి మెతిని యాడ్ చేసుకుందాం. కసూరి మెత్తి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. దీన్ని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల వరకు మంచిగా మరగనివ్వాలి. కసూరి మెతి వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా బాగా మరుగుతున్నప్పుడే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. పప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇలా బాగా కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మరగనివ్వాలి చారుని. మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి దాల్చా రెడీ. మన స్టైల్ బోటి కొవ్వుతో దాల్చా రెసిపీ రెడీ అండి.